హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో బరుగులు ఉన్నప్పుడు 10 నిమిషాల్లో చేయగలిగే రెసిపీని చూపించబోతున్నాను. స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 నిమిషాల్లో చేసేయచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒక హాఫ్ కప్పు వేరుశనగపప్పు వేసుకోవాలి. వేరుశనగపప్పు వేయించేటప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి. ఒక 3 నుండి 4 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేయించినప్పుడు వేరుశనగపప్పు మాడకుండా లోపల వరకు బాగా వేగుతాయి. చాలా సింపుల్గా చేసేయచ్చు ఈ స్వీట్ రెసిపీని. ఒక 4 నిమిషాలు వేయించిన తర్వాత వేరుశనగపప్పుని ఇలా ఒలిచి చూసినప్పుడు పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ వేరుశనగపప్పుని ఒక ప్లేట్లో వేసి ఆరనివ్వాలి. ఈ రెసిపీ మనం స్వీట్ షాప్లో మిల్క్ స్వీట్ తీసుకుంటాం కదా, టేస్ట్ అనేది అంత బాగుంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అదే కడాయిలో 3 కప్పులు బరుగులు తీసుకున్నాను. ఈ బరుగులు కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపించాయి, అందుకు ఇలా బరుగులు ప్యాన్లో వేసి ఒక 3 నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే మళ్ళీ క్రిస్పీగా తయారవుతాయి. ఈ స్వీట్ రెసిపీ చేయడానికి బరుగులు క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బరుగులు ఒక 3 నిమిషాలు వేయించుకున్న తర్వాత చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ వేరుశనగపప్పు మీద ఉన్న పొట్టంతా తీసేసి జల్లించి రెడీగా పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అరకప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మనం పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగపప్పులు వేసుకోవాలి. తర్వాత ఒక 10 జీడిపప్పులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని మనం ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న బరుగులను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పులు బరుగులు తీసుకున్నాను. ఈ బరుగులు కూడా మెత్తగా మిక్సీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బరుగుల్ని ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్ని కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఈ స్వీట్ రెసిపీ చేయడానికి మనం ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వాడకుండానే మనం ఈ స్వీట్ రెసిపీని చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు యాలకుల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత, మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 స్పూన్ల పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పావు కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయి, అంటే 3 టేబుల్ స్పూన్లు అన్నమాట. ఇలా పిండిని అరచేతితో ఒత్తుతూ కలుపుకున్నామంటే ఇంకా పాలు కానీ లేదంటే నెయ్యి కానీ కలపాల్సిన అవసరం ఉండదు.
ఈ స్వీట్ చేసేటప్పుడు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్వీట్ 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. పిండిని ఇలా చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్కి మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని చపాతీ కర్రతో ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకొని సైడ్స్లో ఎక్స్ట్రాగా ఉన్న స్వీట్ని ఇలా కట్ చేసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. మన దగ్గర రెడీగా బరుగులు అలాగే వేయించిన వేరుశనగపప్పు ఉంటే జస్ట్ 5 నిమిషాల్లో ఈ స్వీట్ రెసిపీని చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయొచ్చు. చూశారు కదా, ఈ స్వీట్ రెసిపీ 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి, అలాగే Cooking with Gayathri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thank you.